హాయ్ అండి, welcome to my channel veggies mania. ఈరోజు మన రెసిపీ కందాబచ్చలి. ముఖ్యంగా కార్తీక మాసంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరింట్లో కూడా కందాబచ్చలి కూర ఉండాల్సిందే. ఏంటి ఇప్పుడు చేయాలా, అమ్మో నా వల్ల కాదు, చాలా పెద్ద ప్రాసెస్ అనుకునే వాళ్ళకి ఈ వీడియో చూసాక మీరే అంటారు, ఇంత సింపులా, నేను కూడా ట్రై చేస్తాను అని. ముందుగా కందని తీసుకుని పూర్తిగా చెక్కేసి నీట్గా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే బచ్చలు కూడా తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. కందని ఇంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకుని వేరుశెనగ గుళ్ళు వేసుకుని ఒక సెవెంటీ పర్సెంట్ వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు కోసం ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు అలాగే జీలకర్ర రెడీ చేసుకుని పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ముందుగా పచ్చిశనగపప్పు, మినపప్పు అలాగే ఆవాలు కూడా వేసి కొద్దిగా బాగా ఫ్రై చేయాలి. అవి కొద్దిగా కలర్ చేంజ్ అవుతున్నప్పుడే ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వేరుశనగ గుళ్ళు కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. పోపు బాగా వేగిన తర్వాత దీనిలోనే కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా వేగిపోయింది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకుని వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా బచ్చలి కూర వేసేసి బాగా ఉడికేంత వరకు కూడా మనం సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. నేను కంద ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. మీరు కావాలంటే కంద బచ్చలు కూడా కలిపి ఉడికించుకోవచ్చు, కుక్కర్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో తగినంత వరకు చింతపండు వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాం. దీనికి ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు, ఆకుకూర కాబట్టి త్వరగానే మనకు ఉడికిపోతుంది. దీనిలో కొద్దిగా పసుపు అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి మనం అంతా కలిసేంత వరకు కూడా బాగా కలిపేసుకుందాం. మనం సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసుకున్నాం కాబట్టి ఆకుకూర అంతా కూడా త్వరగా మగ్గిపోతుంది. లేదు అంటే కనుక మనం కంద కూడా వేసేసిన తర్వాత కూడా సాల్ట్ వేసుకోవచ్చు. ఆకుకూర ఉడికిపోయింది కాబట్టి నేను ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్నాను కదా కంద, ఆ కంద ముక్కలన్నీ కూడా చిన్న చిన్నగా చేసుకుని కర్రీలో యాడ్ చేసుకుందాం. మనం కూర కలిపేటప్పుడే కొద్దిగా ఇలా స్ట్రెస్ చేస్తూ చేస్తే కనుక మనకి ముక్క ముక్కలా కాకుండా కంద బచ్చలి కొంచెం కలుపుకోవడానికి వీలుగా ముద్దలా వస్తుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని అదంతా కూడా ఉడికేంత వరకు మనం సిమ్లో పెట్టేసుకుందాం. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి కందాబచ్చల కూర అయితే రెడీ అయిపోయింది. ఆల్ టైమ్ ఫేవరెట్, అందులోనే మన బ్రాహ్మిన్స్కి అయితే ఈ కర్రీ లేకపోతే అసలు భోజనాలే ఉండవు కదా. దీనిలో కొద్దిగా టేస్ట్ కోసం చిన్న బెల్లం ముక్క కానీ ఒక పావు స్పూన్ వరకు షుగర్ కానీ యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే మన కందాబచ్చల కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. అసలు ఈ కూర అంత ఫేమస్ అవడానికే కారణం అదేనండి, ఆవ. ఆవ పెట్టాలి కదా.
దానికోసం కొద్దిగా ఆవాలు, ఒక రెండు నుండి మూడు వరకు పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్, కొద్దిగా వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకుని కూర అంతా చల్లారిన తర్వాత ఒక్కసారి మనం బాగా కలిపేసుకుందాం. కూర ఖచ్చితంగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఆవ కలుపుకోవాలి, లేదంటే కూర కొద్దిగా చేదొస్తుంది. అందుకని పూర్తిగా చల్లారనివ్వండి. మన కూర అయితే రెడీ అయిపోయింది. ఈ కూర చేయడం రాదు, చాలా కష్టం అనుకునే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.